మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel times Bhakti. 2025లో ఈ యొక్క మార్చ్ 29 ఉగాది తర్వాత శనైశ్వరుని యొక్క మార్పు, ఏప్రిల్లో ఏ గ్రహాల మార్పు లేక ఈ మేలో గురువు, రాహుకేతువు, ఎస్పెషల్గా కుజుడు, చాలా రోజుల కుజుడు ఒక రాశి నుండి ఒక నక్షత్రాన్ని తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. సింహరాశిలోకి ఎంటర్ కాబోతున్నాడు ఇట్టి కుజ భగవానుడు. మరి కుజ భగవానుడు మరియు కేతువు సింహరాశిలోకి రాబోతున్నాయి. సో మరి రాహు వచ్చేసి కుంభానికి వెళ్ళబోతున్నాడు. ఇన్ని రోజులు ద్వితీయాతు అంటే రెండో భావంలో ఉన్నటువంటి కేతువు మూలకంగా ఏదో బద్ధకస్తాలు, చిరాకుగా అనిపించడాలు, ఏదైనా విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా అశ్రద్ధ కల్పించడము, అట్టి విషయాలపై ఎందరికో కూడా జ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, కొందరికి అజ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, మరి రాహు మూలకంగా గత సంవత్సరంన్నర నుండి కూడా ఎంతో లబ్ధి పొందినటువంటి వారు ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చును, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరంన్నర లోపే అన్నీ జరిగిపోయాయి. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు. మరి ఇప్పుడు ఈ మే నెలలో ఈ గ్రహాల మార్పు వలన మనకు ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండబోతుంది? దయచేసి ప్రేక్షకులు కానీ ఈ యొక్క సబ్స్క్రైబర్స్ కానీ ఒక్క మాట అర్థం చేసుకోండి. మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, దశ, అంతర్దశ, మహాదశ, భుక్తి అండ్ మీ చాటు అండ్ నవాంశ, ఇవన్నీ చూసుకుంటే మనకు 100కు 90% యాక్యురేట్గా ఉంటుంది చాలు. సో సింహరాశి అనగానే నాది సింహరాశి అని భయపడాల్సిన పని లేదు. మకర రాశి అనగానే నాది మకర రాశి, అబ్బా సూపర్, నాకు ఏలినాటి శని వెళ్ళిపోయిందని సంతోషపడ్డా బాధ లేదు. మేషరాశి అనగానే అయ్యో నాకు ఏలినాటి శని అని చెప్పి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక సంఘటన జరుగుతుంది, జరగదని కాదు. జాబ్ రిలేటెడా లేదా మ్యారిటల్ లైఫ్ సంఘటన మాత్రమే జరుగుతుంది ఏదో ఒకటి. అటు ఇప్పుడు ట్రావెల్ చేసే సందర్భంలో కారులో పెట్రోల్ అయిపోతుంది, అంత మాత్రాన మనం అయిపోయిందని బాధపడాల్సిన పని లేదు కదా. 1 కిలోమీటర్ దూరంలో పెట్రోల్ పంప్ ఉండొచ్చును, కాస్త ఇబ్బందే, మరి ఎర్రటి ఎండ ఉంది కావచ్చును, మరి నడిచి వెళ్ళి పెట్రోల్ తెచ్చుకొని కారులో పోసుకొని మళ్ళీ మనం వెళ్ళిపోవాలి, ఇంతే. కనుక ఏ రెమెడీ ఏంది ఎట్లాంటిది అనేది ఎవరి జాతక రీత్యా అనేటువంటిది చూసుకొని ముందుకు వెళితే బాగుంటుంది. మరొక విషయము, నామకరణము అంటే జన్మనామం ప్రకారంగా పేరుండడం వేరు, వ్యవహారిక నామం ప్రకారంగా పేరుండడం వేరు. ఈ రెండు రకాలుగా ఇన్ని రకాలుగా చూసి మీకు అద్భుతమైనటువంటి జాతకం చెప్పాలి. కనుక సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని నమ్మి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. మరి ముందుగా కర్కాటక రాశి.
కర్కాటక రాశి వారు పడినటువంటి బాధలు ఒకటి రెండు కాదు. 2022 ఆగస్టు నుండి కూడా 23 ఆగస్టు, 24 ఆగస్టు వరకు తీవ్రమైన ఇబ్బందులే. ఇంకనూ కొంతమేర ఇబ్బందికరంగానే ఉంది. వాస్తవానికి పర్ఫెక్ట్గా సిచ్యువేషన్ అయితే లేదు. అది ముఖ్యంగా మొట్టమొదటిది హెల్త్ రిలేటెడ్, రెండవది భార్యాభర్తలలో ఇబ్బందులు, మూడవది వచ్చేసి మనకు సుమారుగా జాబ్ రిలేటెడ్, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, ఎన్నో ఎన్నో విదేశాలకు వెళ్ళినటువంటి వారు కూడా అక్కడ జాబ్ రిలేటెడ్ ఎన్నో ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఈ పర్మనెంట్ పిఆర్ లేక దానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, వీసా ప్రాబ్లమ్స్ కానీ ఎన్నెన్నో కూడా ఇబ్బందులు ఫేస్ చేసేటువంటి సందర్భాలలో మరి ఈ కర్కాటక రాశి వారికి ముందుగా మరొక మాట, మన ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే చాలా ఫేస్ చేస్తుంది. సో ఏదో ఇక నడుస్తున్నా అంటే నడుస్తుంది అనేటువంటి విధంగానే ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఇంకనూ ఏమైనా బాగుందా అనుకుంటే మీకు రాహుకేతువుల మార్పు ఎక్సలెంట్ రిజల్ట్ ఇస్తుంది. కొంత ఆడవారికి మనకు స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ లేదా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కొంతమేర వచ్చే పరిస్థితి ఉంటుంది, లేడీస్ ప్రాబ్లమ్స్. కర్కాటక లగ్నం, కర్కాటక రాశి. ఇక కర్కాటక రాశి, కర్కాటక లగ్నం వారు ఒక అద్భుతమైన విషయం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇన్వెస్ట్మెంట్. మీరు మీ చేతి నుంచి ఎవరికి డబ్బులు ఇవ్వకండి, డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయకండి, వేరే వారి చేతి నుంచి పెట్టేయండి. సో కొంతమేర ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉండబోతున్నాయి. సో ప్రతి శుక్రవారము రాహుకాలం సమయంలో దుర్గా అమ్మవారికి నిమ్మకాయతో దీపారాధన చేయడం వల్ల కొంత రాహువు యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది మనకు తక్కువ అవుతుంది. అదేవిధంగా దుర్ముహూర్తం సమయంలో గణపతి దేవాలయంలో దీపారాధన చేయడం వల్ల లేదా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దీపారాధన చేయడం వల్ల ఈ కేతువు యొక్క మైనస్ మనకు కొంత ప్లస్గా మారబోతుంది. ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలి అని అనుకుంటున్నారో, విదేశంలో ఉన్నారో, ఆల్రెడీ విదేశీ ప్రయత్నం కోసం ఎదురు చూస్తున్నారో చాలా జాగ్రత్త, ఇది మాత్రం గమనించుకోండి. ఇక ముఖ్యమైనది ఏమిటి అంటే వాహన ప్రమాదాలు, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్. ఏదో రకంగా మీ కాళ్ళకు దెబ్బలు తాకడం కానీ, ఆ దెబ్బ కాస్త సెప్టిక్ అవ్వడం కానీ, చిన్న దెబ్బే కానీ మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల కొంతమేర మనకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండబోతాయి. ఒక్క నిమిషం. ఇక ఎవరైతే ఇంకనూ కూడా ఈ యొక్క మనకు కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారు ఉన్నారో ఖచ్చితంగా కూడా, ఎందుకంటే ద్వితీయాతు కుజకేతువుల కలయికతో అష్టమాతు రాహువు, మరి 9లో కేతు సంచారము, ఖచ్చితంగా మనం చేసేటువంటి పనులు ఎవరో చూస్తున్నారు అనే ఆలోచన మాత్రం చేసుకోండి. 100% కూడా ఒక సీసీ కెమెరా ఉంది అనుకుందాం, మనం చేసే పనులు మన బాస్ ప్రతి సెకండ్ చూస్తున్నాడు అనుకుంటే మనం ఎంత నిష్టతో కానీ ఎంత దాన్ని ఏమంటారు మంచి చక్కటి విధానంతో చక్కటి ఆటిట్యూడ్తో మనం ఉండి మన పని మనం చేసుకుంటాము. ఆ విధంగా ధర్మో రక్షతి రక్షిత అన్నట్టుగా ధర్మాన్ని కాపాడుతూ ఉండండి, ధర్మబద్ధమైనటువంటి పనులు చేస్తూ ఉండండి. ఎందుకంటే 9వ స్థానం మనకు కర్మస్థానం. సో ఇట్టి కర్మస్థానంలో శనేశ్వరుడు సంచారము, మరి చక్కటి కర్మలు చేసుకోవాలి. ఓకే, గత జన్మలో చేసుకున్నటువంటి పాపకర్మలు కూడా ఇప్పుడు అనుభవించేటువంటి పరిస్థితి ఉంటుంది కర్కాటక రాశి వారికి. ఖచ్చితంగా ప్రతి శనివారము మీ ఇంట్లో పడమర దిశలో ఒక దీపారాధన పెట్టండి. అదేవిధంగా శనేశ్వరుని యొక్క చిటికన వేలుపై నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ వేయండి. ఆవ నూనెను దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. మంచి నూనెను దానంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా విద్యార్థుల చదువు విషయానికై కొంత ఓవర్ ఎక్స్పెక్టేషన్కు వెళ్ళకండి. చక్కగా నమ్మకంతో చదువుకోండి. పిల్లలు మంచి ర్యాంకులు వచ్చే పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా ఈ యొక్క కర్కాటక రాశి వారు కొంతమేర ఏ పని చేసినా జాగ్రత్తగా ఉండండి. Okay, all the best.